గులాబీ అధినేతకు మహారాష్ట్ర నేతలు షాకిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో పోటీపై స్పష్టత ఇవ్వకపోవడం, కనీసం వారితో మాట్లాడకపోవడం, సమయం కూడా ఇవ్వకపోవడంతో కారు దిగేందుకు సిద్ధమయ్యారు. బీఆర్ఎస్ పార్టీని అన్ని రాష్ట్రాల్లో విస్తరించేందుకు అబ్ కీ బార్ కిసాన్ సర్కార్ నినాదాన్ని పార్టీ అధినేత కెసిఆర్ ఎత్తుకున్నారు. పంజాబ్, హర్యానాలో రైతులకు సాయం, ఒడిశా, ఏపీ, యూపీ, మధ్యప్రదేశ్, కర్ణాటకతో పాటు పలు రాష్ట్రాల్లో పార్టీ విస్తరణకు చర్యలు చేపట్టారు. పలు రాష్ట్రాలకు చెందిన నేతలను కారెక్కించారు. పొరుగున ఉన్న మహారాష్ట్రలో ఎక్కువగా తెలుగు ప్రజలు ఉండటంతో తొలుత ఎంపీ అసెంబ్లీ ఎన్నికల్లో పాగా వేసేందుకు సభలు సైతం నిర్వహించారు. ఆకర్షితులైన ఇద్దరు మాజీ ఎంపీలు, పదిహేను మంది మాజీ ఎమ్మెల్యేలతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ మేయర్లు, కౌన్సిలర్లు సైతం చేరారు. నాందేడ్లో సొంత భవనంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. స్థానిక సంస్థల్లో పోటీ చేసి మద్దతుదారులతో కలిసి మూడు వందలకు పైగా సర్పంచ్, వార్డు సభ్యులను కైవసం చేసుకున్నారు. నాగ్పూర్ డివిజన్లోని భండారా జిల్లాలో అత్యధికంగా ఇరవై, విదర్భ, షోలాపూర్లోని పదిహేను గ్రామ పంచాయతీల్లో బీఆర్ఎస్ గెలుపొందింది. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఇరవై లక్షలకు పైగా సభ్యత్వాలు చేరారు. పార్లమెంటు ఎన్నికల్లో మహారాష్ట్రలోని నలభై ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తామని గతంలో కెసిఆర్ ప్రకటించారు. కానీ త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ వెలువడనున్న తరుణంలో పోటీపై పార్టీ క్లారిటీ ఇవ్వలేదు. పది రోజులుగా కేసీఆర్ను కలిసేందుకు నేతలు యత్నిస్తున్నట్టు సమాచారం. కనీసం ఫోన్ కూడా ఎత్తడం లేదని చెబుతున్నారు. రాష్ట్ర ఇన్చార్జ్ వంశీధర్ రావు సైతం ఫోన్లకు అందుబాటులోకి రాకపోవడంతో మూకుమ్మడి రాజీనామాలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. త్వరలోనే మహారాష్ట్రలో కారు ఖాళీ కానున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే మహారాష్ట్ర బీడ్ జిల్లా ఇన్చార్జిగా పనిచేస్తున్న దిలీప్ గోరే ఈ నెల పద్దెనిమిదిన బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. కేసీఆర్పై ఆవేదనతో మహారాష్ట్ర నేతలు ఆడియో పంపారు. ఆ ఆడియో రాజకీయ వర్గాల్లో వైరల్గా మారింది. మహారాష్ట్రలో పార్టీ విస్తరిస్తామని మమ్మల్ని పార్టీలో చేర్చుకున్నారు. మహారాష్ట్రలో తెలంగాణ మోడల్ పాలన తీసుకువస్తామన్నారు. కమిటీలను ఏర్పాటు చేశారు. మీ మాటలు నమ్మి ఇతర పార్టీల నుంచి మేం బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాము. పార్టీ విస్తరణకు రాత్రింబవళ్లు కష్టపడ్డాము. పార్టీ సభలకు సొంతంగా ఖర్చు పెట్టుకున్నాం. క్యాడర్కు ఏం సమాధానం చెప్పాలి? మాణిక్ కదం, శంకరన్న డేగే ఇంటికి పోయి ప్రజలు ఆగ్రహంతో నిలదీస్తున్నారు. కలిసేందుకు కనీసం మాకు అవకాశం ఇవ్వడం లేదు. ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదు. ఇదేనా మీ పార్టీ పద్ధతి అంటూ ఆడియోను పార్టీ అధినేత కేసీఆర్తో పాటు పార్టీ రాష్ట్ర ఇన్చార్జ్ కల్వకుంట్ల వంశీధర్ రావుకు పంపారు. కేసీఆర్ నుంచి రిప్లై రాకుంటే రాజీనామాలు చేస్తామని స్పష్టం చేశారు.